Congress party అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తుంది. వాస్తవంగా తెలంగాణలో ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు పూర్తి మొత్తంలో అమలైనాయని అయితే కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. మరి ఈ అంశాలపై మనతో మాట్లాడడానికి ఖైరతాబాద్ బీఆర్ఎస్ నాయకులు మన్నే గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు కావచ్చు, ఇతర హామీలు కావచ్చు అమలు చేసాం, దానివల్ల ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు, విజయోత్సవాలకు కూడా వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారు. ఏం చెప్పదలుచుకున్నారు దాని మీద?
revanth reddy గారు ఒక్కరే సంతోషంగా ఉండరు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కూడా సంతోషంగా లేరు. revanth reddy గారు, revanth reddy అన్న, తమ్ముడు, వాళ్ళ బిందు అల్లుడు, బంధుమిత్రులు మాత్రమే సంతోషంగా ఉన్నారు. ఎవ్వరు కూడా సంతోషంగా లేరు. తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు అందరూ కూడా చాలా బాధతో ఉన్నారు. ఈ నాలుగు సంవత్సరాలు ఈ దరిద్రం ఎట్లా మోయాలని చెప్పేసి కొంచెం బాధల్లో ఉన్నారు. ఇంకా నాలుగు సంవత్సరాలు ఎట్లా ఈ బాధలు వెళ్ళవేయాలని చెప్పి ఏడుస్తూ కూర్చున్నారు. ఎవరు కూడా సంతోషంగా లేరు.
ప్రభుత్వానికి నా అన్నదమ్ములకు ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళని ఎందులో కూడా ఇన్వాల్వ్ చేయని revanth reddy స్వయంగా చెప్పిన సందర్భం మనం చూసినాం.
ఒకసారి మీకు కెమెరా తీసుకురా చెప్తా, రే తిరుపతి రెడ్డి గారు కానీ, కొండలరెడ్డి గారు కానీ, లేకపోతే ఒక్కసారి ఎన్ని ల్యాండ్లు డీల్ చేస్తున్నారు, ఎన్ని ల్యాండ్లకు ఫెన్సింగ్ చేసిర్రు, ఎన్ని ల్యాండ్లు కలెక్టర్ల చుట్టూ తిరిగేసి కలెక్టర్లు ఇంటికి పిలిపించుకొని లేదా వాళ్ళ ఆఫీసులలో పిలిపించుకొని సెటిల్మెంట్ చేసుకుంటారు. ఒకసారి చూసి తెలుస్తుంది. ఊరికే చెప్పడం కాదాడ. మొన్న తిరుపతి రెడ్డి గారు చూసినాం లగచర్లలో. లగచర్లలో ఎట్లా కొడంగల్ ప్రజలను ఎట్లా బెదిరిస్తుండు, అసలు చెప్పలేని బూతులు తిడుతున్నాడు వాళ్ళని. ఎంత అసహ్యంగా అంటే అంత అసహ్యంగా చెప్తుండు. దీన్ని అసలు ఆయన సంబంధం ఏంది? ఒక జడ్పీటీసీ కాదు, ఒక ఎంపీటీసీ కాదు, ఒక సర్పంచ్ కాదు, ఒక కామన్ మ్యాన్ ఉండి ఉండి ఒక ముఖ్యమంత్రి అన్నగా ఉండేసి వాళ్ళు ఎంత అసలు అహంకారంగా ఒక రౌడీ కంటే, వీధి రౌడీ కంటే ఎక్కువ బెదిరిస్తున్నారు ప్రజల్ని. అట్లా మనం చూసి దాన్ని కళ్ళ కళ్ళతో చూసిన సందర్భం ఉంది కదా. ఇలా కొండలరెడ్డి అయితే ఇక అసలు చెప్పని చెప్పలేదు. అలా బ్రదర్ ఉన్నాడు ఇంకా ఆయన యూఎస్లో ఉండి యూఎస్ నుంచి వెయ్యి కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. ఈ ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది గతంలో పెయింటర్ పనిచేసుకున్న revanth reddy గారు ఇంత వేల కోట్ల రూపాయలు అన్నదమ్ములకు ఎట్లా వచ్చినాయి, ఈయనకి ఎట్లా వచ్చినాయి, జూబ్లీహిల్స్ బిల్డింగ్లు ఎట్లా వచ్చినాయి? ఒక ఒట్టినాగలపల్లిలో గోప సారీ గోపనపల్లిలోనే దాదాపు ముప్పై ముప్పై ఐదు ఎకరాల భూమి ఉంది ఆయనకు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవన్నీ బ్లాక్మెయిల్ చేయడం. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా దానికి మరి ఎన్ని ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు సంపాదిస్తాడో ఎవరికి తెలియని విషయం. రోజు పొద్దున్న లేసి ఈ సంవత్సరం జరిగింది ఏంటంటే ఆయన సెటిల్మెంట్లు, లేకపోతే బ్లాక్మెయిలింగ్, లేకపోతే హైడ్రాని పేరు పెట్టేసి వ్యాపారస్తుల్ని, బిల్డర్లని, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల్ని అందరిని బెదిరించి కోట్లాది రూపాయలు తీసుకుంటున్నారు.
ఓకే, రైతుల పండుగ అని చెప్పుకుంటూ మరోవైపు ఏదైతే లగచర్ల ఇన్సిడెంట్ కావచ్చు, మరోపక్క చూసుకుంటే రామన్నపేటకు సంబంధించి కావచ్చు, వివిధ ప్రాంతాల్లో రైతులను నిర్బంధించి సంఖ్యలు వేసే ప్రయత్నం అయితే ప్రస్తుతం ప్రభుత్వం చేస్తుంది.
అందరూ తెలిసిన విషయం.
దాన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు revanth reddy గారికి లేనే లేదు. ఒక పీసీసీ ప్రెసిడెంట్గా ఉండి గతంలో ఏం మాట్లాడిండు? రైతు బంధు ఒక రెండు పంటలకి ఇస్తుండు సన్నాసి, మూడు పంటలకి ఏంటండి? మరి ఈ సన్నాసిని అడుగుతున్నాం, ఈ దద్దమ్మ ముఖ్యమంత్రిని అడుగుతున్నాం, నువ్వు అన్నావు కదా, నువ్వు ముఖ్యమంత్రి కదా, మూడు మూడు పంటలకి ఇవ్వచ్చు కదా, అసలు ఒక్క పంట కూడా ఇస్తలేవు కదా, మొత్తాన్ని మొత్తం ఎగ ఎగనా పెట్టినావు కదా ఎగవేతల revanth reddy. అసలు నువ్వు చెప్ప పీసీసీ ప్రెసిడెంట్ ఇష్టానుసారంగా మాట్లాడేసి ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఎక్కడ పోయింది అది? గతంలో ఏం చెప్పారు ముఖ్య ఎలక్షన్ టైంలో? మేము మేమన్నా దివానగాళ్ళమా లేకపోతే అవలగాళ్ళమా, మేము దళ దళ మన రైతు బంధు ఎందుకు ఇవ్వమని చెప్పి చెప్పినావు కదా, మరి నిజంగా దివానా గడవా ద దమాక్ లేదా నీకు, ఎందుకు ఇస్తలేవు మరి? ఇప్పుడు గత గతంలో మొన్న కొట్టినావు, ఇప్పుడు ఈ వర్షాకాలం కూడా ఎగ ఎగ్గొడుతున్నావు.
మొన్న
మరి నువ్వు ఎవరు అసలు? దిమాక్ లేని ముఖ్యమంత్రివా, ధమాక్ లేని ముఖ్యమంత్రివా, దివానగా ముఖ్యమంత్రివా? అర్థం చేసుకోవాలి. రైతు భరోసా రైతు భరోసా మొత్తం కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ చేసిన చెప్తున్నావు. రై రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ క్లియర్ చెప్పారు. మీరు గతంలో ఏం చెప్పారు? నలభై రెండు వేల కోట్ల రూపాయలు కావాలని చెప్పారు. నలభై రెండు వేల నుంచి ముప్పై ఒక వేల కోట్లు అన్నారు. ముప్పై వేల కోట్ల నుంచి ఇప్పుడు మొన్న చేసింది పదిహేడు వేల కోట్లు. పదిహేడు వేల కోట్లకు పదివేల కోట్లు మాత్రం అకౌంట్లోకి పోయినాయి. ఇంకా ఏడు వేల కోట్లు అకౌంట్లు రాలేదు. ఇంకా ఇరవై రెండు లక్షల మందికి రైతులకు రుణమాఫీ కాలేదు. ఇవన్నీ చేయకుండా ఒక హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది అని చెప్పేసి రైతులకు ఏదో చేసేసినా ఎవరో పెట్టేసినా రైతు బీమా పోయింది, రైతు భరోసా పోయింది, రైతు బంధు పోయింది, రైతు రుణమాఫీ పోయింది, రైతుల పంట పంటలు కొనట్లేదు, ఐదు వందల బోనస్ పోయింది. అసలు ఏం చేసినా రైతులకు రైతు పండుగ చేస్తున్నారు? సిగ్గుండాల ముఖ్యమంత్రి గారు. ఏమన్నా రైతులకు మంచి పని చేసేసి రైతుల కొరకు చేసి మంచి చేసినప్పుడు రైతు పండుగ చేసినా ఒక అర్థం ఉంటుంది, పర్థం ఉంటుంది. పండిన పంటను కొనవు, టైంకి ఎరువు విత్తనాలు ఇయ్యవు, కరెంటు ఇయ్యవు, నీళ్ళు ఇయ్యవు, ఏమి చేయని సందర్భంలో మీరు ఎట్లా రైతు పండుగ చేసుకోబోతుంది? రైతులని ప్రజలనేమో వందల వందల రూపాయలు ఇచ్చి తెప్పించుకొని మీ మీటింగ్లలో పెద్ద సంఘాలు గుద్దుకుంటున్నావు, పెద్ద గప్పాలు కొడుతున్నావు. అసలు నువ్వు రైతులకు చేసింది లేదు. రైతు రో రోజు ఏడు వేస్తున్నాడు. రాబోయే రోజుల్లో రైతులను తిరిగి తిరగబడి కొడుతున్నారు. గతంలో నీకు రైతులు ఆశపడే ఎందుకంటే ఐదు రూపాయలు బోనస్ ఇస్తుంటుంది కదా అన్ని ఓట్లకు అని చెప్పింది.
అంటే దేశంలో ఎక్కలేని విధంగా ఆ ఐదు వందలు సన్న వడ్లకు బోనస్ ఇస్తున్నామని ప్రభుత్వం పదే పదే చెప్తుంది.
ఇప్పుడేమో సంవత్సర కాలంలో ఏ ఒక్క గింజకు ఒక కిలో కన్నా ఇచ్చిరా ఐదు రూపాయలు బోనస్, ఒక్క కిలో కన్నా. ఊరికే ఊకదంపుడు ఉన్యాసాలు తప్ప ఎప్పుడు కూడా ఏం చేయలేదు. గతంలో ఏం చెప్పారు? ఎలక్షన్ టైంలో అన్ని ఓట్లకు ఐదు రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు. ఇప్పుడేమో సన్న ఓట్లకైనా సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. సన్న ఓట్లకు కూడా ఇంతవరకు ఇచ్చినట్టు ఏం చేయలేదు. సన్న ఓట్లకు ఐకేపీ సెంటర్లు లేవు కొనడానికి. ఐకేపీ సెంటర్ల ద్వారా కొంతనే ఐదు రూపాయలు బోనస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
అంటే కౌళ్ళ రైతులకు కూడా లబ్ధి చేకూరుతుందని చెప్తున్నారు కదా వాళ్ళు.
గతంలో ఏం చెప్పారంటే ముఖ్యమంత్రి కాకముందుకు పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు రైతు బంధుతో పాటు అంటే రైతు భరోసాతో పాటు రైతుల కూలీలకు కూడా పన్నెండు వేల ఐదు రూపాయలు ఇస్తానని చెప్పినావు. కౌలుదారులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పినావు. అసలు ఇంతవరకు అసలు రైతులకి ఇవ్వట్లేదు. నువ్వు రైతు కూలీలు కానీ రైతు కౌలుదారులు కానీ పక్కన పెట్టేసా. నువ్వు నీ అబద్ధాల ముఖ్యమంత్రి రోజు ఈ పన్నెండు నెలల్లో ఏం చేసినావు అంటే కేసీఆర్ తిట్లు, అబద్ధాలు చెప్పుడు, దేవుళ్ళ మీద ఒట్లు, ఈ తప్ప ఇంకేం లేదు. పొద్దున్న లేస్తే ఏ మైక్ దొరికిందంటే వేదిక ఏదైనా సరే, అది చిన్నపిల్లలది కానీ లేకపోతే పార్టీ ప్రోగ్రాంలు కానీ లేదా పార్టీ గవర్నమెంట్ అఫీషియల్ ప్రోగ్రామ్ కానీ ఏదైనా సరే మైక్ దొరికిందంటే కేసీఆర్ గారిని, కేసీఆర్ కుటుంబాన్ని, టీఆర్ఎస్ పార్టీని తిట్టడం తప్ప నీకు ఇంక వేరే పని లేదు. దేవుళ్ళ మీద ఒట్లేయడం, కేసీఆర్ గారిని తిట్లు తిట్టడం, అబద్ధాలు చెప్పడం, నీకు ఇదే పని చేస్తున్నావు. అంతంత బ్లాక్మెయిల్ చేయడం, డబ్బులు ఎండకేసుకోవడం తప్ప ఇంకేం చేసింది లేదు.
అంటే వ్యవసాయ శాఖ మంత్రి మొన్న ఏదైతే రైతు భరోసా అడగట్లేదు వాళ్ళు అన్నట్టు మాట్లాడి, ఈరోజు ముఖ్యమంత్రి revanth reddy సంక్రాంతి వరకు రైతు భరోసా ఇస్తామని చెప్తున్నారు. నమ్మే పరిస్థితులు ఉంటాయా రైతులు వీళ్ళని?
గతంలో కేసీఆర్ గారు ఎలక్షన్ టైంలో చెప్పడం ఉంది, కాంగ్రెస్ పార్టీ వస్తే మోసం తప్ప ఇంకేముండదు, రైతు బంధు రామ్ రామ్ ఇద్దని చెప్పినాడు. వంద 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 శాతం కళ్ళమూడు కనబడుతూనే ఉంది కదా. మా గతంలో తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పిన మాట ప్రతిదీ కూడా వంద శాతం కరెక్ట్ అవుతుంది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మోసం తప్ప ఇంకొకటి ఉండదు, కరప్షన్ తప్ప ఇంకొకటి ఉండదు. కాంగ్రెస్ అంటేనే కరప్షను, కరప్షన్ అంటేనే కాంగ్రెస్. కాంగ్రెస్ గతంలో డెబ్బై సంవత్సరాల పరిపాలనలో కాంగ్రెస్ చేయని కుంభకోణం లేదు. దాంట్లో భాగంగా ఇక్కడ revanth reddy గారు కూడా సెంట్రల్ పార్టీని సా సాధన కొరకు ఇక్కడ వేల మందిని వ్యాపారస్తుల్ని బెదిరియడం, డబ్బులు వసూలు చేయడం, సెంట్రల్ పార్టీ కొంత పంపడం, ఈయన జేబులో కొంత వేసుకోవడం. గతంలో ఉన్న పరిశ్రమ కూడా చాలా సంది సంవత్సరంలో ఉన్న పరిశ్రమ కూడా చాలామంది వెళ్ళిపోవడం జరిగింది. ఎక్కడన్నా ఒక ఇల్లు కట్టిండా? హైడ్రా పేరు మీద కొన్ని వేల ఇల్లు, వందల ఇల్లు కూలగొట్టిండు. దా దా ఒక్క ఇల్లు ఈ సంవత్సరం ఒక ఇల్లు కట్టలేదు. ఇందిరమ్మ ఇల్లు అనిపించి గొప్పలు చెప్పుకుంటుండు కానీ ఒక ఇల్లు స్టార్ట్ చేయలేదు. ఉండనైనా ఉన్న ఇళ్ళ పేదల్ని ఇళ్ళని కూడా కూలగొడుతుండు. పేదల నిధుల్ని కర్కశంగా కొంచెం మానవత్వం లేకుండా, మానవీయ కోణం లేకుండా, వా పిల్లలు స్కూల్ బ్యాగులు తెచ్చుకుంటా, బుక్స్ తెచ్చుకుంటా, వాళ్ళ డాడీ కొనిచ్చిన డిమార్ట్ తెచ్చిన వాటర్ బాటిల్ తెచ్చుకుంటా కూడా మానవత్వం లేని ముఖ్యమంత్రి వాళ్ళని ఇల్లు కూలగొట్టేసి రోడ్డు మీద రోడ్డు పాలు చేశారు. చాలామంది వందలాది కుటుంబాలు రోడ్ల మీద పాలైనాయి. మూసీతోని అక్కడ ఉన్న ప్రజలందరూ భయభ్రాంతులు చేస్తుంటారు. అసలు చేస్తున్నది ఏమన్నా ఒక్కటన్నా ప్రజలకు పనికొచ్చేది కానీ, ప్రజలు సంతోషపడే విషయం కానీ, ప్రజలకు మెచ్చుకునే విధంగా కానీ, ప్రజలకు గొప్ప ఒక మార్కన్న చూపి చూపించిందా? అందరిని ఇబ్బందుల పాలు, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందుల పాలవుతారు. చాలా చాలా తిడుతున్నారు. ఇలాంటి ముఖ్యమంత్రి ఇంతవరకు గతంలో ఏ ఆడపిల్లలు కానీ, ఏ మగపిల్లలు కానీ, చిన్నపిల్లలు తిట్టిన సందర్భం లేదు. ఈ భారతదేశంలో ఇన్ని సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు ఏ ముఖ్యమంత్రి తిట్టిన తిట్లు revanth reddy గారిని తిడుతున్నారు.
ఓకే, సంవత్సరం అయితే అద్భుతాలు జరిగాయి, తప్పకుండా టైం పడుతుంది.
ఈ
ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు కూడా ఓపికతో ఉన్నారు అని చెప్తున్నారు. కేవలం ప్రతిపక్షాలే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అని అయితే బీఆర్ఎస్ని టార్గెట్ చేసుకుంటూ విమర్శిస్తున్నారు. మరి
ఆయనకి ఇంకా అదే ఆ పని తప్ప ఇంక అదే చెప్తున్నా కదా, ఈ పన్నెండేళ్లలో అదే పని, బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ చేయడం, కేసీఆర్ టార్గెట్ చేయడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, వయసుకు గౌరవించలేదు, ఒక తొలి ముఖ్యమంత్రి గౌరవించలేదు, ఉద్యమకారుని గౌరవించలేదు. సిగ్గులేని ముఖ్యమంత్రి revanth reddy గారు, చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి, చావలేని దద్దమ్మ ముఖ్యమంత్రి revanth reddy గారు. ఆయన చేతగాక పక్కలో మీద నెట్టేయడం, పక్కలో తిట్టడం ఇదే పని నేర్చుకున్నాడు. ఎందుకంటే డ్రైవర్స్ పాలిటిక్స్ బాగా నేర్చుకున్నాడు, బ్లాక్మెయిల్ పాలిటిక్స్ ఆయనకు బాగా పెన్నతో పెట్టిన విద్య. ఏ అసలు ఎవరు బాగుపడరు ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. ఏ ఎవరన్నా చేసిన గొప్ప ఘనకార్యాలు ఉన్నాయా? ఏ ప్రజా ఏ ప్రజల్ని బాగా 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 చేసిన సందర్భం అని చెప్పండి. ఏ ఒక్కటన్నా రోజుకు ఒక స్టోరీ చెప్పుకుంటా, రోజుకు అబద్ధాలు చెప్పుకుంటా, మూసి మీద లక్ష యాభై వేల కోట్లు అని చెప్పేసి, హైడ్రా అని చెప్పి అసలు ఇష్టానుసారంగా అసలు పర్వ పరిపక్వత లేని నాయకుడు అంటే కే revanth reddy గారు, బ్లాక్మెయిల్ నాయకుడు అంటే revanth reddy గారు. revanth reddy గారు చేసిన మోసము, రేషన్ చేసిన అబద్ధాలు, ఆరు గ్యారంటీలని, ఫోర్ ట్వంటీ హామీలను పక్కన పెట్టేసి పాలిటిక్స్ డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ టైం పాస్ చేస్తూ సంవత్సరం గడిపిండు. ఇంకా నాలుగు సంవత్సరాలు ఇదే ఇదే ఉంటుంది. నిజంగా కూడా ప్రజలు చేసుకున్న తప్పిదం, ప్రజలు తన తన గోతులు తనే పడ్డట్టుంది. ప్రజలు ఏదో ఆశపడి రెండు వేలు పింఛను నాలుగు వేలు ఇస్తానని చెప్తే, రైతు బంధు పదివేల నుంచి పదిహేను వేలు ఇస్తుంటే, రుణమాఫీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తుంటే, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తుంటే, ప్రతి గింజ గొంతంటే, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక హామీలు ఇచ్చేసి ప్రజల అధికారంలోకి రావడం జరిగింది. ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కటని ఇంప్లిమెంట్ చేస్తున్నా, దాని దిశగా అడుగులు వేస్తున్నా, పరిపాలన మీద అవగాహన పెంచుకుంటున్నా, పరిపాలన చేయాలనుకుంటున్నా, అసలు ఎలాంటివి లేదు. ఓన్లీ తిట్లు, ఒట్లు, పరిపాలన బ్లాక్ మెయిలింగ్ ఇంత తప్ప ఇంకేం లేదు. పరిపాలన మీద ఇంత శూన్యం, జీరో జీరో మార్కులు. ఈ వన్ ఒక సంవత్సరంలో revanth reddy గారికి కాంగ్రెస్ పాలనలో జీరో మార్కులు వేయచ్చు.
ఓకే, వాస్తవంగా ఈరోజు అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం. ఈరోజు వికలాంగులు కూడా మాకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇస్తా అన్నటువంటి హామీలు ఇప్పటికి కూడా చూసిన పరిస్థితులు కూడా లేవని చెప్తున్నారు. అట్లాగే ఏదైతే గతంలో బీఆర్ఎస్ పార్టీ గిఫ్ట్ ఏ స్మైల్ కిందనైతే మాకు కొద్దిగా వాహన సదుపాయం లాంటివి కల్పించారు. కాకపోతే revanth reddy బర్త్డేకి మాత్రం ఎలాంటి ఆదుకున్న పరిస్థితులు లేవని అయితే వాళ్ళు స్వయంగా చెప్తున్నారు. మీ దృష్టికి ఎలాంటి సూచనలు ఇచ్చారు వాళ్ళు?
revanth reddy గారు బర్త్డే రోజు కూడా కేసీఆర్ని తిట్టడమే, బీఆర్ఎస్ పార్టీ మీద తిట్టడమే. ఆయనకు బర్త్డే అంద ఆ రోజు కూడా కేసీఆర్ గారు కుక్క సాగు చేస్తారని చెప్పేసి ఒక చిల్లర ముఖ్యమంత్రి revanth reddy. చిల్లర అంటే చిల్లర, అసలు ఆయన గురించి ఇంకెంతకన్నా ఇంకేం భాష మాట్లాడితే బాగుంటుందో కూడా, ఏం వర్తిస్తుందో బాగుంటుందో కూడా అర్థం కావట్లేదు. ఒక చిల్లర ముఖ్యమంత్రి, ఓ దౌర్భాగ్య ముఖ్యమంత్రి, చేతగాని చవట ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి ఆయన బర్త్డే రోజు కేసీఆర్ గారిని కుక్క సాగు చేస్తాడు అంటాడు, లేదా కేసీఆర్ మన కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని బుల్డోజర్ ఎక్కి చంపిస్తుంటాడు. అసలు మనిషివేనా? ఒక మనిషి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న, ఒక పెద్దన్న పాత్రలో ఉన్న, ఒక తండ్రి హోదాలో ఉన్నప్పుడు అందరికీ కొంత కోట్లాది మందులకు కోట్లాది మంది ప్రజలకు ఆదర్శ ఆదర్శప్రాయంగా ఉండాలి, అందరూ కూడా నేను గౌరవించే విధంగా ఉండాలి. అవన్నీ మర్చిపోయేసి, సిగ్గు ఎగ్గు మర్చిపోయేసి పరిపాలన పక్కన పెట్టేసి తిట్లకు సరిపోతుంది తప్ప ఎవరికి చేయలేదు. ఒక ముఖ్యంగా నేను ఏమంటానంటే పాపం హ్యాండిక్యాప్డ్ ఈరోజు ప్రపంచ వికలాంగ దినోత్సవం సందర్భంగా ప్రపంచ వికలాంగులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నిజంగా వాళ్ళకు మానవత్వంతో మానవీయతంతో వాళ్ళకి ఫ్రీ బస్ పాస్ ఇవ్వాలి. వాళ్ళు నాలుగు గతంలో వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేస్తారు. నువ్వేమని చెప్పినా ఆరు వేల రూపాయలు ఇస్తున్నావు. సిగ్గులేని ముఖ్యమంత్రి ముందు ఆరు వేలు చేయి. మానవత్వం లేని ముఖ్యమంత్రి నువ్వు అవన్నీ పక్కన పెట్టేసి మానవత్వం కొంచెం సిగ్గు శరం ఉన్న ముఖ్యమంత్రి అయితే ముఖ్య revanth reddy గారు వాళ్ళకు వికలాంగులకు దాదాపు ఆరు వేల రూపాయలు పింఛన్ ఇవ్వు. ఎందుకు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా. నువ్వు మానవ మానవ చిన్న స్థాయి నుంచి వచ్చినా అన్నావు కదా, పేదరికం నుంచి వచ్చినా చెప్పినావు కదా, మన ఆ మాత్రం మానవత్వం లేకుండా మనం ముఖ్యమంత్రి ఏం ముఖ్యమంత్రి నువ్వు? ఆరు వేల రూపాయలు ఇయ్యి, ఇమీడియట్లీ ఆర్టీసీ ఆర్టీసీలో ఫ్రీ బస్ పాస్ ఇంకా వాళ్ళకి కావాల్సిన ఇంకా గిఫ్ట్ స్మైల్ కింద మా కేటీ రామారావు గారు మా ప్రభుత్వం కానీ కొంచెం వాళ్ళకు సైకిల్ ఇవ్వడం లేదు, బై బైకులు ఇవ్వడం జరిగింది. నువ్వు కూడా ఇవ్వ అట్లాంటివి, మాకంటే మెరుగ్గు ఇయ్యి, మాకంటే నాలుగు ఎక్కువ ఇయ్యి, సంతోషం. అవన్నీ పక్కన పెట్టి ఊరికేనే ఆ నీ బర్త్డే రోజు కూడా సాగు గురించి మాట్లాడిన సన్యాసి ముఖ్యమంత్రి నువ్వు revanth reddy.
గత పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం రాష్ట్రాన్ని విధ్వంసం చేసింది, మేము వచ్చినాకనే పాలన మంచిగా కొనసాగిస్తున్నామని revanth reddy చెప్తున్నాడు. మరి ప్రజలు దీన్ని అంగీకరిస్తున్నారు అనుకోవచ్చా?
సిగ్గు లేని ముఖ్యమంత్రి అని చెప్తున్నా, అందుకే పదే పదే చెప్తున్నా, సిగ్గు లేని, శరం లేని, మానవత్వం లేని, చీము నెత్తురు లేని ముఖ్యమంత్రి revanth reddy గారు. సన్నాసి మంత్రి, చేవలేని మంత్రి ముఖ్యమంత్రి revanth reddy గారు. అసలు ఏ దేంట్లో నువ్వు బాగా చేసినావు ఒక్కసారి ఒక్క ఒక రంగం గురించి చెప్పరాదా నువ్వు? మేము చెప్తాం, వంద రంగాలు చెప్తాం మేము. కేసీఆర్ కిట్టు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, లేకపోతే రైతు బంధు కానీ అసలు మమ్మల్ని ఎవరు అడగలేదు. అన్ని అనేక కార్యక్రమాలు మేము మేనిఫెస్టోలు పెట్టిన కూడా చేసిన చూపిన సందర్భం ఉంది. వెల్ఫేర్లో కానీ డెవలప్మెంట్లో కానీ నెంబర్ వన్, దేశంలో నెంబర్ వన్ తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్, తెలుగు ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. నువ్వు దేంట్లో వీకినవో దేంట్లో ఏం చేసినావో చెప్ప చెప్పాలి. ఊరికనే మీ అన్ని వంద సంవత్సరాల విధ్వంసం జరిగిందని చెప్పేసి దాన్ని ఒక్కొక్కటి గాడిలో పెడతాని చెప్పి సిగ్గులేని మాటలు మాట్లాడుతుంటారు ముఖ్యమంత్రి revanth reddy. అసలు దేంట్లో ఈ రంగాన్ని మేము బాగు చేసినా ఈ రంగం వల్ల దానికి ఇంత ఉపయోగపడ్డది, ఈ ప్రజలకు ఉపయోగపడ్డది, ఈ ప్రజలు దీనివల్ల సంతోషపడ్డారు అని చెప్పేసి ఏ ఒక్కడన్నా ఎక్కడన్నా చెప్పిన సందర్భం చేయాలి. ఊరికే ఓరల్గా మాట్లాడేసి విధ్వంసాన్ని మేము బాపినాం, లేకపోతే మేము చక్కబెడుతున్నాం, పీకేస్తున్నాం, పోటీ చేస్తున్నాం అంటే ఎవడు నమ్ముతాడు, ఎవడు నమ్మేటట్టుంది? ఎక్కడ ఒకసారి నువ్వు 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 భద్రతను పక్కన పెట్టేసి ఒక మూసి ప్రాజెక్ట్ దగ్గరకు పోదాం, మూసిలో ప్రజలను కలుద్దాం, అసలు ఏ మాట నీ ఈపు చింతపండు చేస్తారా, నిన్ను ఎట్లా రాణిస్తాడు, ఎట్లా welcome చెప్తారో ఒకసారి చూద్దాం. హైదరాబాద్ దగ్గరకు పోదాం, హైదరాబాద్ నిన్ను ఎట్లా welcome చెప్తారో వాళ్ళు ఎంతమంది ఎంత అసహ్యంగా తిరుగుతారో మీకు మీకు తెలుసు. మీరు ఒకసారి వాళ్ళ దగ్గర తెలుస్తుంది. రైతుల దగ్గరకు పోదాం, రైతుల పంటను కొంతలేవు, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తలేవు, రుణమాఫీ చేస్తలేవు, రైతు బంధు ఇస్తలేవు, రైతు బీమా చేస్తలేవు, ఏ విషయంగా రైతులకు ఆదుకున్నావో ఒకసారి రైతుల దగ్గరకు పోదాం. నీ భద్రత పక్కన పెట్టండి. ఒకసారి ఒక మనిషిలాగా, ఒక మానవత్వం మనిషిలాగా, తెలంగాణ బిడ్డలాగా ఒక రండి, తెలుస్తుంది ప్రజల బాధ ఏందో, ప్రజలు ఎట్లా నిన్ను welcome చెప్తారో, ప్రజలు నీకు ఎట్లాంటి రెస్పాండ్ ఇస్తారో తెలుస్తుంది.
రే revanth reddy పదే పదే ఇది బీఆర్ఎస్ పార్టీనే టార్గెట్ చేస్తున్నారు, ప్రతిపక్షంలో బీజేపీ కూడా ఉంది కదా, మరి దాన్ని ఎందుకు టార్గెట్ చేయట్లేదు?
నువ్వు ఇదే ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటే, ఒక్కతాను ముక్కలే రెండు. ఎప్పుడైనా మన revanth reddy గారిని, మా బీఆర్ఎస్ పార్టీ, మా వర్కింగ్ పార్టీ కేటీఆర్ గారు కానీ, లేదా హరీష్ రావు గారిని ఏమన్నా ఏదన్నా దాని విషయంలో కమ్ ప్రశ్నిస్తే ఇమ్మీడియట్లీ బండి సంజయ్ గారు కోపం వస్తుంది. బండి సంజయ్ గారు revanth reddy కంటే ముందే రిప్లై ఇస్తాడు. ఆయన ఓ ఊగిపోతుంటాడు, సిగముగినాడు ఊగుతుంటాడు ఆ బండి సంజయ్ గారు, రఘునందన్ రావు గారు, వాళ్ళు ధర్మపురి అరవింద్ గారు, వీళ్ళకి ముందు ఎక్కలేని పూనకం వచ్చేస్తుంది. రే కాంగ్రెస్ పార్టీని కానీ revanth reddy కానీ ఒక్క మాట అన్నియరు. ఎందుకంటే ఇద్దరు ఒకటే. ఢిల్లీలో కొట్లాంటే ఉంటుంది, తెలంగాణకు వచ్చే వరకు ఇద్దరు దోస్తానం చేస్తుర్రు. ఈయనకు ఆయన సపోర్ట్, ఆయనకి ఈయన సపోర్ట్, దొంగలు దొంగలు అంతా ఊర్లో వంచుకుంటారు. ఆ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం కుక్కలు చింపిన ఇస్తారు చేసిస్తారు కదా తప్ప ఇందులో ఎవరు సపరేట్ కాదు, రెండు ఒకటే, రెండు కలిపే కలిసి కలిసి చేస్తారు. ఓన్లీ బీఆర్ వాళ్ళ టార్గెట్ అంతా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు. నువ్వు ఎంత దొక్కినా బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటి అయిపోయినా, మీ తాత జేజమల్ది ఒకటి అయిపోయినా కూడా బీఆర్ఎస్ పార్టీ పీకేది ఏం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల కొరకు కొట్లాడుతుంటుంది. ప్రతి విషయంలో, ప్రతి ప్రజల సంక్షేమ విషయంలో సంక్షేమ విషయంలో కానీ ప్రజలు ఏదో ఏ పోరాటం చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది, బీఆర్ఎస్ పార్టీ ముందు ఉంటుంది. అనేక సంక్షేమాలు పదమూడు అంశాలతో కూడా ఆరు గ్యారంటీలు కానీ ఫోర్ ట్వంటీ హామీలను కానీ ఇంప్లిమెంట్ అయ్యేదాకా revanth reddy మేడలు వంచుతూనే ఉంటుంది, ప్రశ్నిస్తూనే ఉంటుంది, తిరగబడుతూనే ఉంటుంది. నిన్ను ఈపు చింతపండు చేసే విధంగా మేము రెడీగా ఉన్నాం. మేము
గురుకుల బట్టకు సంబంధించి కేవలం రాజకీయ స్వలాభం కోసమే చేస్తున్నారు తప్ప దాంట్లో వేరే ఏం లేదు. విద్యార్థుల గురించి బీఆర్ఎస్కు ఎట్లాంటి ఏం లేదని చెప్తున్నారు.
మేము పదే పదే చెప్తున్నాం, చావలేని ముఖ్యమంత్రి, చేతగాని ముఖ్యమంత్రి, దద్దమ్మ ముఖ్యమంత్రి, సన్నాసి ముఖ్యమంత్రి revanth reddy గారు. ఎవడన్నా ఏమైనా సంబంధం గురుకుల పాఠశాలలో గతంలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది గురుకుల పాఠశాల చదువుకుర్రు. ఆ గురుకుల పాఠశాల కొరకు ఎంట్రన్స్ కొరకు చాలా ఎంట్రన్స్ ఉండేది, చాలా కష్టాలు పడి ఎంత ఎన్ని రికమెండ్లు చేసినా కూడా అందులో సీట్లు కావాలని కోరుకునే వాళ్ళు. ఇప్పుడు ఉన్న గురుకుల పాఠశాల విద్యార్థులను పేరెంట్స్ అమ్మ ఎప్పుడు ఏమవుతుందో, ఎప్పుడు ఏం చచ్చిపోతున్నా పిల్లలు అని చెప్పేసి తీసుకొని పోయే పరిస్థితి వచ్చింది. అంటే గురుకుల వ్యవస్థని నాశనం చేసే వ్యవస్థ దిశగా నడిపిస్తున్నావు. మళ్ళీ పైగా మరి ప్రవీణ్ కుమార్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్నో లేకపోతే మా పార్టీ మీదనో బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నావు. అసలు సిగ్గులేని ముఖ్యమంత్రి, నిజంగా నీ వ్యవస్థలే నీ దగ్గర ఉన్నాయి, అధికారంలో నువ్వు ఉన్నావు. నిజంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని, బీఆర్ఎస్ పార్టీ కానీ, కేటీ రామారావు గారిని ఎవరన్నా దాంట్లో హస్తం ఉన్నట్టయితే నిరూపించు, నిరూపించి శిక్షించు. ఓడొద్దంటుండే సిగ్గులేని ముఖ్యమంత్రి. అసలు నీకు చేతగాక నువ్వు మా మీద పెట్టేసి, లేకపోతే మా మా కమిటీ మా కేటీ రామారావు గారు దాదాపు ఇప్పటికీ గురుకుల పాఠశాలలో పాములు కరిసి ఫుడ్ పాయిజన్ తిని తినేసి దాదాపు యాభై మంది చనిపోయారు అందాదా. దా యాభై మంది చనిపోయినందుకు సందర్భంగా మా కేటీ రామారావు గారు వర్కింగ్ ప్రెసిడెంట్ మీకు ఏది కమిటీ వేయడం జరిగింది. అసలు గురుకుల పాఠశాల ఎందుకు ఇంత అగత్యాలు నడుస్తున్నాయి, ఎందుకు ఇంతమంది చనిపోతున్నారు, దాని మీద ఒక కమిటీ వేద్దాం, దాని దాని ద్వారా కొంత మా మా దృష్టికి వచ్చిన సమస్యలు అనేది ప్రభుత్వం దృష్టి తీసుకుపోతాం, అది పరిష్కరిద్దాం ఒక మంచి ఆలోచనతో కమిటీ వేస్తే వాళ్ళ మీద బురద చల్లుతావు. అసలు నువ్వే ముఖ్యమంత్రి, దాన్ని welcome చేయి, అసలు సమస్యలు నీకు చెప్తారు, నువ్వు దాన్ని పరిష్కరించే విధంగా ట్రై చేసి తప్ప గురుకుల పాఠశాలని ప్రతి దాని వెనక మా పార్టీ ఉందని కేసీఆర్ ఉన్నాను, కేటీఆర్ ఉన్నాను చెప్పి ఏడుస్తూ వస్తుంటావు. నీ పాలన మీద దృష్టి పెట్టి ఇప్పటికైనా సిగ్గు లేని సిగ్గు ఓయిసి తెచ్చుకొని ఇప్పటికైనా పాలన మీద దృష్టి పెట్టండి. ఒకసారి ఒక్కొక్క డిపార్ట్మెంట్ రివ్యూ చేయండి, ఎక్కడెక్కడ ఇబ్బందులు అవుతున్నాయి ఒకసారి ఆలోచించండి. గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎంతైతే జీడీపీ ఎట్ట పెంచిండో, తలసరి ఆదాయం లక్ష ఇరవై నాలుగు వేల రూపాయలు ఉన్నదాన్ని మూడు లక్షల పైసలకు చేసిండో, నువ్వు అటు ఆ విధంగా ప్రయత్నం చేయాలి తప్ప రేడు ఏడు ఏడు చేసి చచ్చిపోయేటట్టు నువ్వు revanth reddy నిద్ర కూడా పోతున్నావు, పోతున్నారు నిద్ర కళ్ళలో కూడా కేసీఆర్ కనబడుతుండు. అంటే నీకు అంత భయంగా బతుకుతున్నావు అంటే నువ్వు చేసేది అన్ని లంగా పనులు అని చెప్పి అర్థమవుతుంది. దీన్ని బట్టి నువ్వు లంగా పని చేయకపోతే మంచి పని చేస్తుంటే నిజంగా సంతోషంగా ఉంటారు రోడ్ అయినా సరే. Welcome ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని welcome చేసేసి మీరు సూచనలు ఇవ్వండి. గత పది సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రి చేసారు, ఎట్లా చేస్తే బాగుంటుంది, మీరు పది సంవత్సరాలు నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన దేశంలో మా మేము కూడా మాకు కూడా అంత మంచి పేరు రావాలని చెప్పేసి మీరు సలహా సూచనలు తీసుకోవాలి. ఎప్పుడు తిట్లు, ఎప్పుడు ఏడుపుడు తప్ప ఇంకేం లేదు. ఇప్పటికైనా సో సోయి తెచ్చుకొని చెప్పి చెప్తున్నాం.